అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే అసలు మనిషైనా కూడా మనకేముంది మామూలే కళలు తెలుసా ఏమో బహుశా కవిత మనిషా కళల హంస మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ వెన్నెల్లు హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే జొల్లే కురిసేట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ్ళ మనసే మురిసే మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టు వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా అయి గుంట చాలు నండి చాలునండి వెయ్యి మాటలెందుకండి వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జొల్లే